హర ఓం నమ శివాయ. ఉప్పాకపాడు గ్రామంలో శ్రీ గౌరీ శంకర ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు చాలా వైభవంగా జరుగుతున్నాయండి. అక్కడ ఉన్న పంతులు గారు కామేష్ శర్మ గారిచే అభిషేకాలు, కైకర్యాలు, వివిధ రకాల పూజలు జరపబడుతున్నాయండి. అసలు కామేష్ గారిని చూసి నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఎందుకంటే మా పెద్ద తాడేపల్లి శివాలయంలో ఒక మర్రి చెట్టు ఉండేది పెద్దది. అక్కడ పెద్ద దిబ్బలు కట్టేవారు. అక్కడ మేమందరం జతగా ఆడుకునేవాళ్ళము, జతగా బడికి వెళ్ళేవాళ్ళము. ఈరోజు ఒక పండితుడిగా ఇంత మంచి పేరు సంపాదించుకో కోవడం అనేది మామూలు విషయం కాదు. దాని వెనకాల చాలా సంవత్సరాలు సాధన, కృషి, పట్టుదల ఎంతో ఉన్నాయండి. చిన్న వయసులోనే వేద పాఠశాలలో వేదాలు నేర్చుకుంటూ కుటుంబానికి దూరంగా ఉండి చాలా కష్టపడ్డారు. ఈరోజు ఆయన నమ్మిన భగవంతుడు తనని మోసం చేయకుండా మంచి పండితుడిగా మంచి అభివృద్ధిలోనికి వచ్చారు. దానికి ఒక స్నేహితురాలిగా చాలా గర్వపడుతున్నాను. ఈరోజు నాకు ఇలా వీడియోలు కావాలండి అంటే ఆయన పూజలు ఆపుకుని త్వర త్వరగా అవన్నీ ముగించుకుని నా కోసం వీడియోలు తీసి పంపారు. చాలా thank you అండి. మీ ఎందుకంటే ఒకరు చేసిన సాయాన్ని ఎప్పుడు మనం మర్చిపోకూడదు. ఎప్పుడైనా మంచి చెడు గురించి ఫోన్ చేసినా ఇమీడియట్లీ నాకు ఆన్సర్ ఇస్తారు. అలాగే అందరి యొక్క ప్రేమను ఆయన సంపాదించుకున్నారు. చాలామంది అభిమానులు ఉన్నారు అండి ఆయనకి. సరే, ఈరోజు ఇంతకీ ఒక ముఖ్యమైన టాపిక్ ఏమిటంటే మనము శివరాత్రి యొక్క కథ సారాంశం అనేది నేను చెప్తానన్నాను కదండి. అది నాకు తెలిసిన రీతిలో నేను నేర్చుకున్నది, నేను విన్నది మీకోసం ఇంకా చాలా జాగ్రత్తగా తెలుసుకున్నాను మీ అందరికీ చెప్పాలని. ఎందుకంటే భగవంతుని విషయంలో ఒకటికి రెండు సార్లు మంచి అని తెలిస్తేనే చెప్పాలండి. ఆ స్టోరీ ఏంటో మనం ఇప్పుడు విందాం చాలా భక్తి శ్రద్ధలతో. అనగనగా ఒక ఊరిలో ఒక వేటగాడు ఉండేవాడు. రోజు తను అడవికి వెళ్ళి ఏదో ఒక జంతువుని చంపి ఇంటికి ఆ మాంసపు ముద్దని తీసుకొచ్చి తన భార్యకి పిల్లలకి ఆహారంగా పెట్టేవాడు. ఒకరోజు అదేవిధంగా వేటకు వెళ్ళాడు అడవికి. అక్కడ కానీ ఒక్క జంతువు కూడా ఎక్కడా అనేది తన కన్ కన్ని చూపు మేరలో కనపడలేదు అసలు. అయ్యో, ఇప్పుడు మాంసం తీసుకువెళ్లకుండా ఉంటే పిల్లలు ఎలాగ ఆకలితో ఉంటారే, భార్య బిడ్డలు అనేసి బాధపడుతూ ఏదో ఒక జంతువు దొరికితే బాగుంటుంది కదా అలా అనుకున్నాడు. అలా తిరుగుతూ తిరుగుతూ ఒక చెట్టు కింద అలా కూర్చుని ఉన్నాడు. అక్కడ ఒక కొలను కనిపించింది. సరే, ఈ రాత్రంతా ఇక్కడే ఉందాము, ఆ కొలను దగ్గరికి ఏదో ఒక జంతువు నీళ్లు తాగడానికి వస్తుంది తన ఆకలి తీర్చుకుంటానికి, అప్పుడు నేను వేటాడి ఆ జంతువుని చంపి వచ్చిన మాంసాన్ని ఇంటికి తీసుకువెళ్తాను అనుకుని అలాగే ఉన్నాడు. ఏదైనా జంతువు వస్తుంది వస్తుంది అనుకుని చాలాసేపు అయిపోయింది. అప్పటికి చలి ఎక్కువైపోవడంతో ఆ వేటగాడు వల్ల కాలేక శివ శివ అనుకుంటూ ఎదురు చూడసాగాడు. ఇంతలో ఒక ఆడజింక నీళ్లు తాగడానికి ఆ కొలను దగ్గరికి వచ్చింది. వెంటనే విల్లు ఎక్కుపెట్టాడు. బాణాన్ని వదలబోతుంటే జింక ఒక మనిషి గొంతుతో మాట్లాడుతుంది. ఓ వేటగాడా, నన్ను ఈ ఒక్కసారికి వదిలేయి, నా పిల్లల్ని చూసి వస్తాను నేను, నీకు నిజంగా నేను మాట ఇస్తున్నా, మళ్ళీ తిరిగి వస్తాను, అప్పుడు నన్ను చంపుకో అనేసి అంది.
జింక మాట వినగానే ఆశ్చర్యపోయాడు ఈ వేటగాడు. ఏంటి మానవ గొంతుతో మాట్లాడుతుంది అనేసి. సర్లే అనేసి ఎదురు చూడ చూడసాగాడు, ఇంకో జింక వస్తుందేమో, ఇంకొక ఏదో ఒక జంతువు వస్తుందేమో అనేసి. ఈలోపు ఇంకొక ఆడ ఆడ జింక వచ్చింది. అది చాలా బలహీనంగా ఉంది. ఈలోపు దాన్ని చూసిన వెంటనే బాణాన్ని ఎక్కుపెట్టాడు. అప్పుడు ఆ జింక కూడా ఒక మానవ రూపంతో మాట్లాడుతూ, నాలో అసలు బలమే లేదు, నువ్వు నన్ను చంపినా మీ ఇంటిలో వాళ్ళకి నా మాంసం ఏ విధంగా కూడా ఉపయోగపడదు, ఏ విధంగానూ కూడా సరిపోదు. నేను ఇప్పుడే వెళ్ళి మా ఇంటికి వెళ్ళి నేను తిరిగి వస్తాను నా బిడ్డను చూసి అనేసి అనగా ఆ బోయవాడు సరే అనేసి మళ్ళీ వస్తుంది కదా అనేసి ఎదురు చూడసాగాడు. ఈలోపు అర్ధరాత్రి అయిపోయింది. నిద్రపోకుండా ఎదురు చూస్తూ చూస్తూ ఆ చలిలో ఒక పక్కన ఆకలి, విపరీతమైన ఆకలి వేసి అలసట వచ్చేసి జంతువుల కోసం పోరాడి పోరాడి ఎదురు చూసి చూసి చూడసాగాడు. ఇంతలో ఇంకో జింక వచ్చింది. స్వామి, నేను గర్భంతో ఉన్నాను, నా బిడ్డను కన్నాక మళ్ళీ నేను తిరిగి వస్తాను నీ దగ్గరికి, అప్పుడు నువ్వు నన్ను చంపుకో అనేసి. సరే పొద్దున్నే వేటగాడు అలా కూర్చొనిసాగాడు. ఆ జింకలన్నీ తిరిగి వచ్చాయి. అప్పుడు ఒకదానికొకటి నన్ను చంపు నన్ను చంపు అని కోరుకో కోరుకో ఉన్నాయి. నేను మాట ఇచ్చాను కదా నీకు వస్తానని మూడు జింకలు వరుస వరుసగా వచ్చి ఉన్నాయి. అప్పుడు ఆ బోయవాడు, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు, మీరు నిజాయితీగా నా దగ్గరికి వచ్చారు, నేను మిమ్మల్ని ఎలా చంపగలను అని వాటిని వదిలేశాడు. ఇప్పుడు ఆకాశం నుంచి దేవతలు ప్రత్యక్షమై, ఓ వేటగాడ, నువ్వు తెలియకుండానే శివపూజ చేశావు. అది ఎలాగా? నువ్వు కూర్చున్న చెట్టు బిల్వ వృక్షం. ఆ బిల్వ వృక్షం చెట్టు నుంచి బిల్వ పత్రాలు ఒకటి ఒకటిగా కింద పడుతూ వచ్చాయి. అక్కడ స్వయంభువుగా వెలిసిన శివలింగము ఉన్నది. ఈ ఆకులన్నీ శివలింగం పైన పడ్డాయి. అర్ధరాత్రి నువ్వు నిద్ర మానుకుని శివయ్య శివయ్య అంటూ ఉన్నావు. ఈ మాటలు దేవదూతలు చెప్పగానే ఈ వేటగాడు కంగారు పడ్డాడు. ఇది నిజంగానే సత్యమేనా అని మనసులో అనుకున్నాడు. ఈ అవకాశం ఇచ్చి వదిలేశాడు. ఇంతలో చివరికి ఒక మగ జింక వచ్చింది. అదే ఇటువైపున ఏమైనా జింకలు వెళ్ళినాయా అని అడగగానే వేటగాడు ఆశ్చర్యపోయాడు. ఒకటి కాదు, ఒకటికి రెండు, రెండు కాదు మూడు వచ్చాయి అని అడిగాడు. మీరు ఎవరు అని అనగా, నేను హిరణ్యకశిపుణ్ణి, నా భార్య అప్సరస రంభ, మేమిద్దరం శివపూజలో ఉండంగా మధ్యలో అవన్నీ ఆపేసి ఒక పాపాలు చేశాము, అందుకే శివుడు మమ్మల్ని శపించాడు అనేసి మేము జింకలుగా జన్మించాము, అది నీ చేతిలో చనిపోవాలని రాసి ఉంది, అందుకే తప్పకుండా వచ్చింది నా భార్య అనేసి. ఇచ్చిన మాట నిలబెట్టుకునే జింకలు తన లాభం కోసం వాటిని చంపిన మనిషి ఉపవాసం చేసి శివునికి ఇష్టమైన బిల్వపత్రాలు సమర్పించాడు. ఈ రాత్రే శివునికి అత్యంత ప్రీతికరం కాబట్టి అప్పుడు ఆ వేటగాడు ఆశ్చర్యంతో దేవతలను చూశాడు. అంటే నేను తెలియకుండానే శివ పూజ చేశాను, తెలియకుండానే ఇవి బిల్వపత్రాలను శివుడి మీద వేసాను. శివరాత్రిగా ఈరోజే శివరాత్రిగా ప్రజలు జరుపుకోవాలి. నీ శాపం వల్ల విమోచనం పొందిన జింకలు మృగశిర నక్షత్రంగా మారాయి అని దేవతలు వరమిచ్చారు. శివునికి బిల్వపత్రాలు ఎంతో ప్రీతికరం. శివుడు హాలాహలాన్ని సేవించినప్పుడు అతని గొంతులో మంటలు పెరిగాయి. దేవతలు బిల్వపత్రాలతో అభిషేకం చేయడంతో మంటలు తగ్గాయి. బిల్వదళాలతో ఉన్న శీతలత శివునికి శాంతిని కలిగిస్తుందన్నమాట. ఈ కథను బట్టి మనకి ఓర్పు, నమ్మకం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం వల్ల ఉన్న విలువలను నేర్పిస్తుంది. వేటగాడు సహనంతో ఎదురు చూడసాగాడు. జింకలు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం మన జీవితంలో గొప్ప పాఠాలు ఇవన్నీ. శివుని పూజలో బిల్వ దళాలు ప్రాధాన్యత కలిగి ఉండడానికి, ఉపవాసం జాగారం చేయడానికి గొ ఈ కథ గొప్ప క ఆధారం అండి. శివరాత్రి రోజున ఉపవాసం జాగారం చేయడం, మనసులో ఆధ్యాత్మికంగా ఏ విధమైన ఆలోచన లేకుండా మన మనసు మన పరిశుభ్రాలు శుద్ధి చేసుకుంటూ శివనామస్మరణ చేసుకుంటూ భక్తితో ఉపవాసం చేసి జాగారం ఉండి ఈ శివుని అనుగ్రహాన్ని పొందుదాం. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలండి. ఇంత మంచి మాటల్ని కథల్ని మీకు చెప్పడానికి ముఖ్యంగా ఈ వీడియో చాలా సహాయం చేసింది నాకు. ఈ వీడియో చేసిన, ఈ అలంకరణ ఇంత అద్భుతంగా చేసిన మా కామేష్ శర్మ గారు, అది నా చిన్ననాటి స్నేహితుడికి మరొకసారి నా తరపు నుంచి మహాశివరాత్రి శుభాకాంక్షలు. మనం ఎంతోమంది కథలు వినే ఉంటామండి. భక్తితో నిజాయితీతో మనము అనుకున్న రంగంలో మనం రాణించడానికి ఆ భగవంతుని చేయి కూడా ఉండాలి. మనం మంచి మనసుతో మనం మొదలు పెడితే అది ఎంత కష్టమైనా ఆ శివయ్య మన వెంటే ఉండి నడిపిస్తాడు. దానికి నేను ఎన్నో కథలు నేను విన్నాను, అవన్నీ జరిగినవే. మీరు కూడా మీ లైఫ్లో చాలానే చూసుంటారు అన్నీ. కానీ ఇప్పటి నుంచి మనకంటూ ఒక మంచి లైఫ్ స్టార్ట్ అవ్వాలని, అలాగే మంచి పనులతో మొదలు పెడదాము ఈ శివరాత్రి నుంచి. అందరికీ మంచి జరగాలనేసి కోరుకుంటూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలు ఆ శివయ్య అందరికీ ఇవ్వాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Thank you అండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడితే మీరు షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా శివరాత్రి వైభవం అనగా స్టోరీ అనగా అన్నీ తెలుసుకుంటారు. నన్ను సపోర్ట్ చేయండి, ఎందుకంటే చిన్న వీడియో తీయడం తీయడం అంటే అది చాలా కష్టంతో కూడుకున్న పని. అన్నీ ఇన్ని ఫొటోస్ వాళ్ళు సేకరించడం కానీ, దాన్ని ఎడిట్ చేయడం కానీ, ఈ యొక్క స్టోరీని ఒకటికి రెండుసార్లు చదువుకోవడం కానీ, ఎందుకంటే భక్తిని మనకు తెలిసిన మంచి విషయాన్ని పది మందికి చెప్పాలనే తపన. దానికి నాకు చాలామంది హెల్ప్ చేశారు, మెయిన్ ముఖ్యంగా ఈ కామేష్ గారు. మీకు చాలా thank you అండి.